సూపర్ ఐటమ్ ఉంది. ఎందుకంటే ఈ రేంజ్ లో ఇక్కడ మార్కెట్ లో 100% గ్యారంటీ ఇస్తా, ఎక్కడ దొరకదు. మన దగ్గర మాత్రం ఓన్లీ 285, 285 రూపాయల్లో మంచి ఐటమ్ ఉంది. ధర్మవరం పట్టు చాలా మంచి ఐటమ్స్ ఉంది. దీనిలో డిజైన్స్, కలర్స్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇక్కడ 3 పీసెస్ ఓపెన్ చేసి పెట్టాను, ఇక్కడ కలర్స్ కూడా పెట్టాను చూడండి, మంచి కలర్స్ ఉంది. హాయ్ అండి, welcome to KB fashion. నా పేరు బసవరాజు. ఎందుకంటే నేను చూపించేది ఎప్పుడు కొత్త కొత్త వెరైటీస్. ఎందుకంటే ఏ పండుగ వచ్చినా మా షాప్ నుంచి వెరైటీస్ మొత్తం కొత్త కొత్త వెరైటీస్ పెడతాము. ఎందుకంటే ఇప్పుడు కూడా పంచమి వస్తుంది, రాఖీ వస్తుంది. అలాంటివి మనకు కొత్త కొత్త వెరైటీస్ కావాలంటే ఒకసారి కేబీ ఫ్యాషన్ కి విజిట్ చేశారనుకోండి, ఖచ్చితంగా మీకు 101% కొత్త వెరైటీస్ ఇస్తాయి. ఎందుకంటే మనం సేల్ చేసినా మనకు లాభం రావాలి. అలాంటి వెరైటీస్ నేను చూపిస్తున్నా తక్కువ రేంజ్ లో చాలా మంచి ఐటమ్. ఫ్యాన్సీ కూడా కావాలి, ఫ్యాన్సీ చూసుకోండి. నార్మల్ కావాలి, నార్మల్. మీకు తక్కువ రేంజ్ నుంచి కావాలంటే మనకు సిల్క్ లో అలాంటి ఐటమ్స్ కావాలంటే 135 నుంచి మన దగ్గర సారీస్ ఉంటాయి. 135 నుంచి 185, 200, 250, 260, 275. నేను ఇప్పుడు ఏ ఐటమ్ చూపిస్తున్నా ఈ వీడియోలో మాత్రం ఫ్యాన్సీ ఐటమ్. ఫ్యాన్సీ ఐటమ్ లో తక్కువ రేంజ్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. నా చేతిలో ఏ సారీ ఉంది అది లెనిన్ లో ఉంది, మొత్తం వీవింగ్ ఉంది. వీవింగ్ లో ఇది చాలా తక్కువ రేంజ్ లో చాలా మంచి ఐటమ్స్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి పెడుతున్నా. కలర్ కాంబినేషన్ ఇక్కడ చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఐటమ్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే దీనిలో డిజైన్స్ కావాలంటే చాలా డిజైన్స్ ఉంది. 10 నుంచి 20 డిజైన్స్ వస్తాయి. మీకు నచ్చిన డిజైన్ లో 4 కావాలి 4, 8 కావాలి 8. ఎందుకంటే 8 కలర్స్ ఇక్కడ పెట్టాను. 8 కలర్స్ ఖచ్చితంగా చూసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చి మనకు 265 మాత్రమే. ఇలాంటి వెరైటీస్ చాలా ఉన్నాయి. నేను ఇప్పుడు ఏ వెరైటీస్ కూడా చూపిస్తున్నా, తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు మొత్తం వెరైటీ చూపిస్తున్నా. ఎందుకంటే వీడియో మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు మొత్తం చూడండి. మీకు ఏ ఐటమ్ కూడా నచ్చాలనుకోండి కొంచెం మాకు కాల్ చేసి చెప్పండి, లేకుంటే వీడియో కాల్ లో కూడా చూపించమంటే ఖచ్చితంగా వీడియో కాల్ లో కూడా చూపించేస్తాం. ఈ ఐటమ్ నచ్చితే చెప్పొచ్చు మాకు, ఎట్లా చాలా మంచి ఐటమ్. ఈ నెక్స్ట్ వెరైటీ చూడండి, చాలా బాగుంది. హ్యాండ్లూమ్ లో ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకు చాలా మంచి వెరైటీ. ఎందుకంటే పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు, చిన్న వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, ఏ ఏజ్ వాళ్ళు కూడా చాలా మంచి ఐటమ్. ఎందుకంటే చాలా మంది అంటారు నేత చీర కావాలి, కొంచెం వీవింగ్ సారీస్ కావాలి. ఇది మొత్తం వీవింగ్ ఉంది, కలకత్తా వీవింగ్ సారీ ఉంటది, చాలా బాగుంటది. దీనిలో 2 డిజైన్స్ ఇక్కడ పెడుతున్నా. ఎందుకంటే జస్ట్ నేను ఇక్కడ 2 డిజైన్స్ పెడుతున్నా. షాప్ కి వచ్చారనుకోండి దీనిలో ప్రతి డిజైన్ చూపిస్తా. చాలా తక్కువ రేట్లో చాలా మంచి ఐటమ్ ఉంది. ఓన్లీ 295 రూపీస్ మాత్రమే. ఓన్లీ 295 రూపీస్ లో బంగారం లాగా అంటే ఐటమ్ ఉంది. తక్కువ రేట్ లో సూపర్ ఐటమ్ ఉంది. ఫుల్ వాషబుల్ ఉంది. ఐటమ్ చాలా బాగుంది. ఎక్కడన్నా ఉన్నా కాల్ చేసి ఒక్కసారి విజిట్ చేయండి షాప్ కి. షాప్ కి విజిట్ చేశారనుకోండి 101% చాలా మంచి మంచి వెరైటీ చూపిస్తా. 295 లో నేత చీర మాత్రం ఎక్కడ దొరకదు. ఇక్కడ మాత్రం కేబీ ఫ్యాషన్ లో తక్కువ రేట్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. ఎందుకంటే మన పంచమి పార్టీకి, రాఖీ పార్టీకి ఇలాంటి వెరైటీ చాలా వస్తాయి తక్కువ రేంజ్. ఒక్కసారి షాప్ కి విజిట్ చేశారనుకోండి 101% దీనిలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అన్ని వెరైటీస్ ఖచ్చితంగా చూపించేస్తాను. నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది కూడా చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది కూడా నేత పట్టు హ్యాండ్లూమ్ అంటారు. పట్టులో వస్తుంది కానీ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ పట్టు ఐటమ్ మీకు నేతలో ఉంది, నేత వీవింగే ఉంది. ఇది కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ మాత్రం చాలా సూపర్ ఉంటుంది. పళ్ళు కానీ ఐటమ్ కూడా చాలా మంచిది. దీని పళ్ళు కూడా చూసుకోవచ్చు, కొంచెం ఫ్యాన్సీ పళ్ళు వస్తుంది. ఇలా చూడండి, ఎందుకంటే పోచంపల్లి డిజైన్ ఉంది. సారీ మాత్రం ఎందుకు ఓపెన్ చేస్తలేమంటే మనది హోల్సేల్ అయినప్పటికీ సారీస్ ఓపెన్ చేసి చూపించము. దీనిలో కలర్ కాంబినేషన్ కావాలి, కలర్ కాంబినేషన్ చూపిస్తాను. దీనిలో మొత్తం వెరైటీస్ కావాలి, ఒకసారి షాప్ కి విజిట్ చేయండి. దీనిలో చాలా డిజైన్స్ ఉంది. ఇప్పుడు మాత్రం నేను వీడియోలో పోచంపల్లి డిజైన్ పెట్టాను. దీనిలో మాత్రం చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏ డిజైన్ నచ్చింది అనుకోండి ఆ డిజైన్ లో 6 కలర్స్ ఉంది. ఖచ్చితంగా 6 తీసుకోవాలి. 350 దీని రేంజ్ ఉంది. షాప్కి వచ్చారనుకోండి, ఎందుకంటే దీనిలో ఎన్ని వెరైటీస్ ఉందో అన్ని వెరైటీస్ నేను అవైలబుల్ మీకు చూపించేస్తాను. లేదంటే మీకు నచ్చింది అనుకోండి వీడియో కాల్ నుంచి కూడా చూపించమంటే ఖచ్చితంగా వీడియో కాల్ లో కూడా చూపించేస్తాను. 350, 350 రూపాయలు మాత్రమే ఈ ఐటమ్ ఉంది. ఫుల్ వాషబుల్ హ్యాండ్లూమ్ ఐటమ్ ఉంది. హ్యాండ్లూమ్ లో చాలా మంది అడుగుతారు, అలాంటి పాటికి నేను హ్యాండ్లూమ్ ఇలా ఈ ఐటమ్ పెట్టాను. ఎందుకంటే ఏ ఏజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, చిన్న ఏజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, పెద్ద ఏజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు. చాలా మంచి ఐటమ్. చాలా మంది అడుగుతారు మనకు ఇప్పుడు, ఎందుకంటే సింథటిక్ లో చాలా మంది నచ్చుతలేరు. అందుకే సింథటిక్ కాకుండా కొంచెం ఫ్యాన్సీలో మెత్త ఐటమ్, చాలా మంచి ఐటమ్ కావాలంటే మెత్త ఐటమ్ పెట్టాను. 335 లో, 350 లో సూపర్ ఐటమ్ ఉంది.
దీనిలో నెక్స్ట్ వెరైటీ కూడా పెడతాను, ఆ వెరైటీ కూడా ఖచ్చితంగా చూడండి. ఈ ఐటమ్ కూడా చూడండి, చింతామణి లైట్ వెయిట్ పట్టు అంటారు దీన్ని. లైట్ వెయిట్ పేపర్ లాగా ఉంటది. సారీ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంటది. చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది ఇక్కడ చూడండి, సిల్వర్ బార్డర్ ఉంది, సిల్వర్ పళ్ళు వస్తది. ఐటమ్ కూడా చాలా బాగుంది. కాంబినేషన్ కూడా చాలా మంచి ఐటమ్ ఉంది. తక్కువ ప్రైస్ లో చాలా మంది తక్కువ రేంజ్ లో కావాలని చాలా మంది అడుగుతారు. తక్కువ రేంజ్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. దీని ప్రైస్ వచ్చి మనకు 385 మాత్రమే. 385 లో సూపర్ ఐటమ్ ఉంది. ఎందుకంటే ఇది బాక్స్ లో వచ్చాను అనుకోండి, ఖచ్చితంగా మనకు 550 600 రేంజ్ అవుతుంది. మన దగ్గర మాత్రం 385 లో సూపర్ ఐటమ్ ఉంది. కాంబినేషన్ కూడా బాగుంది, పళ్ళు కూడా బాగుంది. షిగోరి పళ్ళు, షిగోరి ప్రింట్, ఐటమ్ కూడా చాలా మంచిగా ఉంది. సిల్వర్ బార్డర్ ఉంది. 385, 385 రూపాయలు మాత్రమే. దీనిలో కూడా ఒకటే డిజైన్ ఉంది. కావాలంటే దీనిలో మీకు నచ్చింది 4 పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. సింగిల్ పీస్ ఏం, ఏ పీస్ నచ్చింది ఆ పీస్ లో 4 పీసెస్ ఖచ్చితంగా. మీకు ఇందులో 6 పీసెస్ కలర్ పెట్టాను. ఈ 6 పీసెస్ కావాలి 6 తీసుకోండి, 4 కావాలి 4. 385, 385 రూపాయలు మాత్రమే. ఈ వెరైటీ చూడండి, తక్కువ రేట్లో చాలా మంచి ఐటమ్ ఉంది. ధర్మవరం పట్టు తక్కువ రేట్లో సూపర్ ఐటమ్ ఉంది. ఎందుకంటే ఈ రేంజ్ లో ఇక్కడ మార్కెట్ లో 101% గ్యారంటీ ఇస్తా, ఎక్కడ దొరకదు. మన దగ్గర మాత్రం ఓన్లీ 285, 285 రూపాయల్లో మంచి ఐటమ్ ఉంది. ధర్మవరం పట్టు చాలా మంచి ఐటమ్స్ ఉంది. దీనిలో డిజైన్స్, కలర్స్, కాంబినేషన్ చాలా బాగుంది. ఇక్కడ 3 పీసెస్ ఓపెన్ చేసి పెట్టాను, ఇక్కడ కలర్స్ కూడా పెట్టాను చూడండి. మంచి కలర్స్ ఉంది, మంచి ఐటమ్ ఉంది. ఓన్లీ 285, 285 రూపాయల్లో సూపర్ ఐటమ్ ఉంది. షాప్ వచ్చారనుకోండి ఇలాంటి ఐటమ్ చాలా తక్కువగా దొరుకుతాయి. ఎందుకంటే చాలా మంది తీసుకొని వెళ్ళిపోతారు. 285 లో ఎక్కడ మార్కెట్ లో 101% గ్యారంటీ ఇస్తే ఎక్కడ దొరకదు. మన షాప్ లో మాత్రం చాలా మంచి ఐటమ్ ఉంది. ఎందుకంటే రాఖీ ఉంది, మనకు పంచమి ఉంది. తక్కువ రేంజ్ లో ఏ సారీస్ కావాలంటే పట్టులో ఆ సారీస్ ఇక్కడ ఉన్నాయి. ఒకసారి షాప్ కి విజిట్ చేయండి, 101% 285 లో ఇచ్చేసారు. ఈ నెక్స్ట్ వెరైటీ చూడండి, ఎందుకంటే గాయత్రి పట్టులో ఇది కూడా హ్యాండ్లూమ్ వస్తది. మొత్తం వివింగ్ జరీ ఉంది. దీనిలో కూడా కలర్ కాంబినేషన్, ఒకసారి కలర్ కాంబినేషన్ కూడా చూడండి. అన్ని కలర్స్ పెడుతున్నా, ఎందుకంటే 8 కలర్స్ ఖచ్చితంగా వస్తాయి. ఏ ఐటమ్ లో కూడా ఖచ్చితంగా 8 పీసెస్ ఉంటాయి. తక్కువ ప్రైస్ లో మంచి ఐటమ్స్ ఉంది. ఇందులో కూడా డిజైన్ కావాలి, కాంబినేషన్ కావాలి, మీకు షాప్ కి వచ్చారనుకోండి దీనిలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. డిజైన్ మాత్రం చూపిస్తా. దీనిలో కూడా నచ్చితే 4 తీసుకోండి, లేకుంటే 8 కావాలి 8 తీసుకోండి. ప్రైస్ మాత్రం 375 ఉంది, 375 రూపాయల్లో తక్కువ ప్రైస్ లో మంచి వెరైటీస్ ఉన్నాయి. ఎందుకంటే మనకు రాఖీలో తక్కువ తక్కువ రేంజ్ లో మంచి మంచి వెరైటీస్ కావాలంటే ఒకసారి KB fashion visit చేశాను అనుకోండి, తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు మొత్తం వెరైటీ చూపిస్తాం. మీకు ఏ వెరైటీ నచ్చింది ఆ వెరైటీ తీసుకెళ్ళండి. ఎందుకంటే సేల్ కి తక్కువ రేట్ లో మన చాలా మంది అడుగుతారు. మీరు సేల్ కావాలి సేల్ కి తీసుకెళ్ళండి, ఎవరికైనా పెట్టుబడికి కావాలి పెట్టుబడి, సొంతంగా కట్టుకోవడానికి కూడా కావాలంటే తీసుకెళ్ళొచ్చు. తక్కువ రేట్ లో చాలా మంచి ఐటమ్స్ ఉంది. కానీ ప్రతి డిజైన్ లో 4 పీసెస్ వస్తాయి, 4 పీసెస్ మాత్రం తీసుకోవాలి, సింగిల్ పీసెస్ మాత్రం ఇయ్యం. 375, 375 రూపాయలు మాత్రమే. ఈ ఐటమ్ చాలా మంచిగా ఉంది. మన గంగోత్రి పట్టు చాలా మంచి ఐటమ్ చూడండి. ఈ ఐటమ్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే మనకు తక్కువ రేట్ లో సూపర్ ఐటమ్ ఉంది. ఆర్యాద్య సిల్క్ ఇది. ఇక్కడ పళ్ళు చూసుకోవచ్చు, పళ్ళు కూడా చాలా బాగుంటది. కృష్ణ ప్రింట్ లో పళ్ళు వస్తది. ఈ పళ్ళు చూడండి, బ్లౌజ్ కూడా చూడండి ఎంత మంచి బ్లౌజ్ ఉంది. ఇది బ్లౌజ్ వస్తది. ప్లేన్ లో సూపర్ ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ మంచిగా ఉంటది. ఐటమ్ కూడా చాలా బాగుంది. 385, 385 రూపాయలు మాత్రమే. బట్ట కూడా చాలా బాగుంది, ఐటమ్ కూడా బాగుంది. కలర్ చూసుకోవచ్చు, ఇక్కడ కలర్స్ ఉన్నాయి. 7 కలర్స్ ఉంది.
7 కలర్స్ మొత్తం చూసుకోవచ్చు. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ మాత్రం 4 పీసెస్ తీసుకోవాలి. ఏ డిజైన్ లో కూడా కావాలి 4 4 పీసెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. 385 రూపాయలు పడుతుంది. బట్ట బాగుంటుంది, ఐటమ్ బాగుంటుంది. షాప్ ఒకసారి రండి. షాప్కి వచ్చారనుకోండి ఇందులో వెరైటీస్ మొత్తం చూపిస్తాం. మీకు ఏ డిజైన్ నచ్చిందో ఆ డిజైన్ లో 4 కావాలి 4, 8 కావాలి 8 ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే హోల్సేల్ అన్నప్పటికీ తక్కువ రేట్లో సూపర్ ఐటమ్ ఉంది. ఎందుకంటే మన పంచమి ఉంది, రాఖీ ఉంది. రాఖీ వల్ల ఈ ఐటమ్ పెడుతున్నాం. మొత్తం వీడియో మొత్తం చూసుకున్న తర్వాత మీకు ఏ ఐటమ్ నచ్చింది అక్కడ స్క్రీన్ పైన చూసి మీరు కాల్ చేశారనుకోండి, వీడియో కాల్లో చూపించేస్తాం ఏ ఐటమ్ కూడా కావాలి. ఇది కూడా వెరైటీ చూడండి. ఎందుకంటే కొత్త వెరైటీ, చాలా మంచి వెరైటీ ఉంది. ఎందుకంటే మొత్తం ఇక్కడ వీవింగ్ ఉంది. ఈ వీవింగ్ మొత్తం జరీ వీవింగ్ ఉంది. ఇది కూడా లెనిన్ లో ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది. కానీ లెనిన్ లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ లెనిన్స్ వస్తాయి. ఈ లెనిన్ కూడా చాలా డిఫరెంట్ లెనిన్స్ ఉంది, చాలా మంచి వెరైటీ ఉంది. ఐటమ్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎందుకంటే రఫ్ అంటే యూజ్ చేసినా ఓకే. మన దగ్గర ఈ ఐటమ్ చాలా మంది బూటిక్ వాళ్ళు తీసుకెళ్తారు. ఎందుకంటే ఎంప్లాయీస్ కానీ టీచర్స్ కానీ అలాంటి వాళ్ళు చాలా మంచి వాడతారు. క్వాలిటీ కూడా చాలా బాగుంది, ఐటమ్ కూడా బాగుంది. ఇది మాత్రం ఓన్లీ 450 మాత్రమే. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, పళ్ళు కూడా చాలా బాగుంది. ఇక్కడ మొత్తం చిన్న చిన్న మిరర్స్ టైప్ లో మనకు వీవింగ్ ఉంది. ఇది చూడొచ్చు పళ్ళు. ఇక్కడ బ్లౌజ్ కూడా చాలా బాగుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఎందుకంటే నేను సారీ ఓపెన్ చేసి చూపిస్తాను, జస్ట్ పళ్ళు చూపించాను. కలర్ కాంబినేషన్ కూడా మంచి కలర్ కాంబినేషన్ ఉంది. మీరు ఒకసారి షాప్కి వచ్చారనుకోండి, దీనిలో కూడా కలర్స్ కాంబినేషన్ చూపిస్తా. కానీ నచ్చితే 4 తీసుకోవచ్చు, లేదంటే 6 కావాలి 6, 8 కావాలి 8. దీనిలో ఈ కలర్ చూశారు కదా, చాలా మంచి ఐటమ్. ఓన్లీ 450, 450 రూపాయలు మాత్రమే. ఐటమ్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. దీనిలో కలర్స్ కాంబినేషన్ డిజైన్ చాలా ఉంది. మీరు షాప్ వచ్చినట్టు మీకు నచ్చిన డిజైన్ లో 4 కావాలి 4, 8 కావాలి 8 తీసుకోండి. ఈ నెక్స్ట్ వెరైటీ చూడండి, మ్యాష్ మెల్లో అని చాలా మంచి ఐటమ్ ఉంది. లైట్ వెయిట్ లో వస్తుంది, జార్జెట్ టైప్ లోనే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మొత్తం వీవింగ్ ఉంది బార్డర్ పైన చూడండి, పట్టు బార్డర్ లో. ఎందుకంటే చాలా మంది అంటారు మనకు జార్జెట్ పైన పట్టు బార్డర్ కావాలి, జార్జెట్ పైన పట్టు బార్డర్ ఉంది. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది. మ్యాష్ మెల్లో అంటే అందరికీ తెలిసినే ఉంది, ఎందుకంటే చాలా మంది బాక్స్ లో అమ్ముతారు ఈ ఐటమ్. 550, మన దగ్గర మాత్రం ఓన్లీ 500 ఉంది. తక్కువ రేట్ లో సూపర్ ఐటమ్ ఉంది. దీనిలో కలర్స్ కాంబినేషన్ చాలా మంచిగా ఉన్నాయి. ఎందుకంటే ఇలాంటి కలర్ కాంబినేషన్ ఇంకా కాకుండా మీకు ఇంకా షాప్ లో చాలా వెరైటీస్ దొరికిపోతాయి. ఎందుకంటే మన దగ్గర పార్సల్ ఓపెన్ చేసిన తర్వాత ఇలాంటి వెరైటీస్ 100 నుంచి 20 డిజైన్స్ వస్తాయి. 20 డిజైన్స్ లో ఏ డిజైన్స్ కావాలి ఆ డిజైన్ ఖచ్చితంగా మీకు నచ్చింది తీసుకోండి, అలా ఏం లేదు. ఎందుకంటే మీరు కూడా సేల్ చేశారనుకోండి ఖచ్చితంగా 750, 800 అమ్ముకోవచ్చు. మన దగ్గర చాలా మంచి ఐటమ్ ఉంది. షాప్ కి విజిట్ చేశారనుకోండి ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలా చూపిస్తాను నేను. ఈ ఐటమ్ చూడండి, మైసూర్ జార్జెట్ ఉంది. మైసూర్ జార్జెట్ లో చిన్న బార్డర్ ఉంది, బాందిని ప్రింట్ ఉంది. బాందిని ప్రింట్ లో మనకు చాలా తక్కువ మంది అడుగుతారు. ఎందుకంటే మన దగ్గర ఇలాంటి ప్రింట్ లో చాలా రకాలు వస్తాయి, చాలా డిజైన్స్ కూడా వస్తాయి. తక్కువ రేట్ లో చాలా మంచి ఐటమ్ ఉంది. ఎందుకంటే మనకి రాఖీ ఉంది, పంచమి ఉంది, తర్వాత దసరా ఉంది. దసరా టైప్ లో కూడా మనకు చాలా రకాలు అమ్మడానికి చాలా మంచి మంచి వెరైటీస్ కావాలంటారు. ఒక్కసారి KB Fashion కి విజిట్ చేయండి. తక్కువ రేంజ్ నుంచి ఎక్కువ రేంజ్ వరకు మీకు ఏ ఐటమ్ నచ్చింది ఆ ఐటమ్ ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే మనకు సేలింగ్ కూడా పోతే మన దగ్గర మనకు లాభం రావాలి. ఖచ్చితంగా అలాంటి వెరైటీస్ నేను ఇస్తాను. ఎందుకంటే షాప్కి వచ్చిన తర్వాత మీకు మొత్తం వెరైటీ చూపిస్తా, మీకు ఏది బెస్ట్ అనిపించింది అది వెరైటీ తీసుకోండి. ఎందుకంటే మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఉంది 135, 145, 200, 250, 300, 400. బాక్స్ ఐటమ్ కావాలంటే 200 నుంచి స్టార్ట్ అవుతుంది, 1000 రూపీస్ వరకు బాక్స్ ఐటమ్ ఉంటుంది. మన క్యాటలాగ్ ఐటమ్ కావాలంటే క్యాటలాగ్ ఐటమ్ లో కూడా మనకు 295, 300, 400, 500, 600, 700 లో మంచి మంచి క్యాటలాగ్ ఐటమ్స్ ఇస్తాను. ఒకసారి షాప్ కి విజిట్ చేయండి. ఎందుకంటే వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూశారనుకోండి మొత్తం వెరైటీస్ అర్థమవుతుంది. ఏ ఐటమ్ కూడా కావాలంటే మరి కొంచెం వీడియో కాల్ చేసి చూపించామంటే వీడియో కాల్ చేసి చూపిస్తేస్తాం మీకు. లేదంటే మీరు ఎక్కడైనా వచ్చారంటే కాల్ చేస్తే మా అబ్బాయి వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటాడు.